Friends, T S P S C target group two మోడల్ పేపర్ మోడల్ పేపర్ one general studies general abilities paper వన్కి సంబంధించి model paper one. Friends friends Cheyutha పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి అంశాలు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం మరియు వైద్యం అందించే చేయూత పథకాన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. కరెక్ట్. telangana రాష్ట్రంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు అన్ని ఎం ఎంపానెల్డ్ ఆసుపత్రుల్లో ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందించబడుతుంది. ఈ పథకం కింద ఒక్కో కుటుంబానికి వైద్య చికిత్స కోసం పది లక్షల ఆర్థిక కవరేజీ వస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తొంభై పాయింట్ పది లక్షల కుటుంబాలకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతాయని అంచనా. శారీరక రుగ్మ రుగ్మతలతో బాధపడుతున్న రోగులకు ఇరవై ఒకటి ప్రత్యేక సేవలతో పాటు పదహారు వందల డెబ్బై రెండు విభిన్న వైద్య ప్యాకేజీలు కూడా ఈ పథకం కింద వస్తాయి. అన్నీ కూడా కరెక్టే. నాటో కూటమికి సంబంధించి క్రింది అంశాలు పరిశీలింపు. ప్రస్తుత NATO secretary general Anthony Albanese. Ayodhya Srirama మందిరానికి సంబంధించి కింది అంశాలను పరిశీలింపు. అయోధ్య శ్రీరామ మందిరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరామ మందిరానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయాన్ని మూడు అంతస్తుల నగర శైలిలో నిర్మించారు. అయోధ్యలో ప్రతిష్ఠించిన రామ్ లల్లా విగ్రహాన్ని కర్ణాటక కర్ణాటకకు చెందిన ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజ్ తీర్చిదిద్దారు. అయోధ్య వివాదంపై సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన తుది తీర్పు వెలువరించింది. అన్నీ కూడా కరెక్టే. సిమిలిపాల్ కై చట్నీకి సంబంధించి ఈ క్రింది ప్రకటనలు పరిశీలింపు. ఒడిశాలోని మయూర్భంజ్ జిల్లాకి చెందిన గిరిజన ప్రజలు ఈ చట్నీని తయారు చేస్తారు. ఒడిస్సా రెడ్ వీవర్ చీమలతో, very very important, red weaver చీమలతో తయారు చేసిన సిమిలీపాల్ కై చట్నీకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండున భౌగోళిక గుర్తింపు జిఐ లభించింది.
రెడ్ రివర్ చీమలలో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ మరియు calcium, zinc, iron, amino acids వంటి పోషకాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు జూన్లో ప్రకటించిన గాంధీ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఒకటికు సంబంధించిన అంశాలను పరిశీలించింది. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో ఉన్న ప్రఖ్యాత గీతా ప్రెస్కు ప్రతిష్టాత్మక గాంధీ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఒకటి గాను వచ్చింది. గాంధీ శాంతి బహుమతి విజేతకు కోటి నగదు, జ్ఞాపిక, సంప్రదాయ హస్తకళ లేదా చేనేత వస్త్రం అందజేస్తారు. గోరఖ్పూర్లో గీతా ప్రెస్ నైన్టీన్ ట్వంటీ త్రీలో స్థాపించారు. అహింస ఇతర గాంధేయ మార్గాల్లో సామ్ సమాజంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ పరివర్తన కోసం చేసిన కృషికి గాను గీతా ప్రెస్కు ఈ బహుమతి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు జూన్ రెండున ఒడిశాలోని మూడు రైళ్ల ఘోర ప్రమాదానికి గురయ్యాయి. అయితే మెయిన్ లైన్లో వెళ్ళాల్సిన కోరమండల్ ఎక్స్ప్రెస్ లూప్ లైన్లోకి వెళ్ళడమే మహావిషాదానికి దారితీసింది. మొత్తం ఉదంతంపై పూర్తి స్థాయి విచారణకు ఎవరి సారథ్యంలో ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటైంది? Very very important. A M Chaudhary. సూచికలు, నివేదికలు. వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ రెండు వేల ఇరవై మూడు ఇండెక్స్ ప్రకారం ఇండియా ర్యాంకు నూట అరవై ఒకటి. ప్రపంచ సంతోష సూచి రెండు వేల ఇరవై మూడు నూట ఇరవై ఆరవ ర్యాంకు ఇండియా ర్యాంకు. మానవాభివృద్ధి సూచి రెండు వేల ఇరవై రెండు one thirty four. Global gender gap report రెండు వేల ఇరవై మూడు వన్ ట్వంటీ సెవెన్. హైదరాబాద్లో ఏర్పాటైన బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి క్రింది అంశాలు. సరిగాని అంశం: ఈ విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుకలదు, సరైనది. ఈ విగ్రహాన్ని అంబేద్కర్ నూట ముప్పై రెండవ జయంతి సందర్భంగా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పద్నాలుగున ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో ఆవిష్కరించారు. ఈ విగ్రహ ఆవిష్కరణగా ప్ర ప్రత్యేక అధికారి అతిథిగా అంబేద్కర్ మనవడు ప్రకాష్ అంబేద్కర్ వచ్చారు. ఈ విగ్రహ రూపశిల్పి ఎవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతర్జాతీయ స్టాటిస్టిక్స్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఈ కింది వారిలో ఎవరికి లభించింది? అంతర్జాతీయ స్టాటిస్టిక్స్ పురస్కారం రెండు వేల ఇరవై మూడుకు గాను ఎవరికి లభించింది? Calyampudi Radhakrishnarao. G twenty group of twenty సదస్సుకు సంబంధించి సదస్సు జరిగిన సంవత్సరం, ప్రవే ప్రదేశం. ఇరవైవ జీ ట్వంటీ సదస్సు రెండు వేల ఇరవై ఐదు సౌత్ ఆఫ్రికా.
పదిహేడవ జీ ట్వంటీ సదస్సు రెండు వేల ఇరవై రెండు ఇండోనేషియా. పద్దెనిమిదవ జీ ట్వంటీ సదస్సు రెండు వేల ఇరవై మూడు భారత్. పంతొమ్మిదవ జీ ట్వంటీ సదస్సు రెండు వేల ఇరవై నాలుగు బ్రెజిల్. రెండు వేల ఇరవై మూడు మే ఇరవై తొమ్మిదిన జరిగిన ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు టోర్నీ విజేత ఎవరు? Chennai Super Kings. G S L V F twelve రాకెట్కు సంబంధించి కింది అంశాలు. ఇస్రో శ్రీహరికోటలోని షార్ అంతరిక్ష కేంద్రం నుంచి రెండు వేల ఇరవై మూడు మే ఇరవై తొమ్మిదిన జిఎస్ఎల్వి ఎఫ్ ట్వెల్వ్ రాకెట్ను విజయవంతంగా ప్రయోగించింది. జిఎస్ఎల్వి ఎఫ్ ట్వెల్వ్ ద్వారా రెండు వేల రెండు వందల ముప్పై రెండు కిలోల బరువు కలిగిన నావిక్ వన్ ఉపగ్రహాన్ని రోదసిలోకి ప్రవేశపెట్టారు. ఈ ఉపగ్రహం దేశీయ నావిగేషన్ సేవల అందించనుంది. జిఎస్ఎల్వి ఎఫ్ ట్వెల్వ్ ప్ర పొడవు ఫిఫ్టీ వన్ పాయింట్ సెవెన్ మీటర్లు, బరువు నాలుగు వందల ఇరవై టన్నులు. సూడాన్లో చిక్కుకున్న భారతీయులను వెనక్కి తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఆపరేషన్ పేరేమిటి? ఆపరేషన్ కావేరి. కింది అంశాలను పరిశీలించండి. రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదిన నూతన పార్లమెంటు భవనాన్ని లోక్సభ స్పీకర్ ఓం బిర్లాతో కలిసి ప్రధాన నరేంద్ర మోడీ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. నూతన పార్లమెంటు భవనాన్ని త్రిభుజాకృతిలో నిర్మించారు. నూతన పార్లమెంటు భవనాన్ని ఏ టాటా ప్రాజెక్ట్స్ లిమిటెడ్ రెండున్నరేళ్లలో అవి నిర్మించింది. నూతన పార్లమెంటు భవన architect Bimal Patel. Please subscribe to Telangana Prathibha YouTube channel. Please like, share and comment please.